praise the Lord. దేవుని యొక్క నామమున మీ అందరికి శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాగ్దానం ఈ దినమున మనం చూసుకున్నట్లయితే 1 కొరింథీ 1:9, మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీకే వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అయ్యా, ఈ యొక్క వాగ్దానమును అయ్యా తండ్రి ఎవరైతే ప్రభువా వీక్షిస్తున్నారు నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకునండి. అయ్యా, పేరు పేరు వరుసను దీవించండి, నీ కృపలతో ముందుకు నడిపించండి, నీ యొక్క సహవాసములో బలపరిచి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి నీ కృప చొప్పున ముందుకు నడిపించండి. నీవు పిలిచిన దేవుడవు, నీ బిడ్డలను నమ్మదగిన దేవుడవు, నీ యొక్క కార్యాలతో సంతృప్తితో ప్రతి ఒక్కరిని నీ యొక్క ఆశీర్వాదాలతో నింపే దేవుడవు. అందులకై స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ యొక్క వాగ్దానం నిమిత్తమై ఎవరైతే వేచి చూస్తూ ఉన్నారో వారందరిని ఆశీర్వదించండి, నీ కృపచేత ముందుకు నడిపించండి. ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డలను ఆశీర్వదించండి, నీ కృప చొప్పున ప్రతి ఒక్క బిడ్డలను ఆశీర్వదించండి, నీ కృప చొప్పున దీవించమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.